నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను స్క్రీన్ మీద ఒక వీడియో ప్లే చేస్తా, బట్ ఆడియో ఇవ్వను, అదొక సినిమా పాట. చూడండి, చూసినాక తర్వాత ఈ దరిద్రుల గురించి మాట్లాడుకుందాం. వెనక ప్రముఖ రాజకీయ నాయకుల ఫోటోలు, నాకు తెలిసి అది తెలుగుదేశం పార్టీ వాళ్ళది అక్కడ సింబల్ కనిపిస్తోంది. చాలా బాగా రికార్డింగ్ డ్యాన్సులు పెట్టిండ్రు. ఆ రికార్డింగ్ డ్యాన్సులు పాపం చిత్రీకరించుకోవడంతో పాటు తందనాలు ఆడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా క్లియర్ కట్గా ఆ వీడియో చూడొచ్చు. ఇదంతా ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? ప్రకాశం జిల్లా పులిపాడులో. ఎక్కడ ఊరైతే చెప్పినాం, సందర్భం కూడా చెప్పాలి కదా. ఈ సందర్భం చెప్పాలంటేనే ఒక హిందువుగా సిగ్గుతో తలంచుకొని చెప్తున్నా. ఎందుకంటే సిగ్గులేని నా కొడుకులు ఇలా తయారైపోయారు కాబట్టి వీళ్ళని చూసి వీళ్ళకి ఎట్లాగో సిగ్గురాదు కాబట్టి ఛ ఈ పాపిష్టోళ్ళు మారరు కాబట్టి వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తూ తలంచుకుంటున్నా అనే స్థితికి వచ్చిన. ఇది వెంకటేశ్వర స్వామి జాతర. సిగ్గు శరం మనిషి ధర్మంలో పుట్టినోడు ఎవడైనా వెంకటేశ్వర స్వామి జాతరలో ఇలాంటి డ్యాన్స్లు వేపిస్తాడా? మారరాయిగా మీరు. ఓ పక్క నుంచి మీ హిందూ ధర్మంలో తాగుతుంటారు పండగలంటే, మీ హిందూ ధర్మంలో రికార్డింగ్ డ్యాన్స్లు వేస్తుంటారు, మీ హిందూ ధర్మంలో అది చేస్తుంటారని పక్కనోడు మన పోరగాళ్ళ జీవితాలను కాలరాస్తూ మతం మార్చడానికి వాడుకుంటున్నా కూడా సిగ్గు శరం లేకుండా హిందూ ధర్మం ఏమైపోతే నాకేంది, ఈ రికార్డింగ్ డ్యాన్సులను చూసి కాసేపు సంబరపడిపోతానే నా కొడుకులు ఇక మారరా? అది ఒక రాజకీయ నాయకులు ఒక రాజకీయ పార్టీ చేస్తుందంటే ఇంకా దరిద్రంగా ఉంది. శ్రీవారి జాతరలో రికార్డింగ్ డ్యాన్స్ లేంది, ఇది ఏర్పాటు చేసిన స్థానిక నాయకులను ఏమనాలి? మళ్ళా ఈడ చంద్రబాబు నాయుడు బొమ్మ, ఇంకో పక్కన ఎన్టీఆర్ బొమ్మ, ఏదో గొప్ప విజయాలు సాధించినట్టు నాయకుల బొమ్మలు. ఏం సామి, ఎవడ్రా చెప్పింది శ్రీవారి జాతరలో రికార్డింగ్ డ్యాన్స్లు వేయించమని? బుర్రకథలు చెప్పియండి, హరికథలు చెప్పియండి, శాస్త్రీయ నృత్యాలు, కూచిపూడి, కథక్, భరతనాట్యం, సంగీతానికి సంబంధించి ఆ స్వామివారి కీర్తనలు వాడించండి, లేకపోతే గోవిందనామ స్మరణ చేయించండి. గదిగని జాతరలో చేయించాల్సింది గీ రికార్డింగ్ డ్యాన్స్లేంద్రా? మళ్ళీ రాసిండ్రు వెంకటేశ్వర స్వామి శ్రీ గంగా భవాని. ఇజ్జత లేదా? మనుషులు కాదా? ఎన్నిసార్లు చెప్పాలి? చెప్పిడిచి కొట్టినా కూడా మీకు బుద్ధి రాదా? ఎంతగానం చెప్తారు, ఎన్నిసార్లు చెప్తారు, మారరా? ధర్మం ధర్మం కాపాడండ్రా కాపాడండ్రా. లేకపోతే ఒక్కొక్కసారి మీ పోరగాళ్ళు సాయంత్రం అయితే ఏం చేస్తారో చూడండి, ఫోన్లలో ఏం చేస్తారో చూడండి, దానికి కారణం మీరే. ఆవు ఏమంటారు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అని మీరు మన సంస్కృతిని సాంప్రదాయాన్ని భ్రష్టు పట్టిస్తూ ఇలాంటివి చేస్తుంటే పోరగాళ్ళను మాత్రం ఆదర్శవంతంగా పెరగంటారా అంటే ఎందుకు పెరుగుతారు? ధర్మం గురించి తెలుసుకోండిరా అంటే ఎందుకు తెలుసుకుంటారు?
ఛీ, అసహ్యం వేస్తోంది మీ వాళ్ళ గురించి మాట్లాడాలంటే, ఇలాంటి వాటి గురించి చూస్తున్నంతసేపు. మత మార్పిడి చేస్తుండ్రు, మత మార్పిడి చేస్తున్నారని వాళ్ళని అనడం కంటే మత మార్పిడి చేయడానికి కారణమవుతున్న మీలాంటి వాళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు. నిజంగా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారికి కొంచెమైనా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మాత్రం క్లియర్గా చెప్తున్నా, సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు చేయాలంటే ఫస్ట్ సనాతన ధర్మాన్ని, ఉత్సవాలను, ఊరేగింపుల్ని అవమానం చేస్తున్న ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేయండి, ఇలాంటి వాళ్ళకు బుద్ధి వచ్చేటట్టు చేయండి. మీ ఏమంటారు కూటమి నాయకుల ఫోటోలు పెట్టి మరీ చేస్తున్నారు, ఎంత ఇజ్జత్ పోతుందని ఆలోచించండి. ఇది పార్టీకి సంబంధించింది కాదు, దేశ భవితవ్యానికి సంబంధించింది. మళ్ళా చెప్తున్నా, రేపు వినాయక చవితి ఉత్సవాలు వస్తున్నాయి, దసరా నవరాత్రులు వస్తున్నాయి. ఎవడైనా పందిర్ల దగ్గర తాగి డ్యాన్సులు వేసినా, రికార్డింగ్ డ్యాన్సులు పెట్టినా ఆ వీధిలో ఉన్న వాళ్ళంతా వెళ్ళి కుమ్మి పడేయండి. తర్వాత సంగతి. భక్తితో చేయాలనుకుంటేనే చేయండి, పది మందిలో మెప్పు కోసం చేయకండి. మీరు చెయ్యకున్నా పర్లేదు, కానీ భక్తితో ఒక్కసారి చేసినా దానివల్ల పది మంచి జరుగుతుంది. ఇలాంటి వంద పెట్టి వెయ్యి మందిని జడగొట్టకండి. ఖబ్బర్దార్, చాలా గట్టిగా చెప్తున్నా, నేనే కాదు హిందూగా పుట్టిన ఎవడైనా గట్టిగా చెప్పండి. ఎవడైనా మీ వీధిలో నవరాత్రుల పేరుతోటి ఇలాంటి లత్కోర్ పనులు, ఇక మళ్ళీ ఇంతకంటే అంటాం రాదు, పనులు చేయడానికి ప్రయత్నం చేసిండ్రే అనుకోండి, కుమ్ముడు గుమ్మి పోలీసులకు అప్పచెప్పండి. మంచి మంచి విషయాలు ఎన్నో ఉన్నాయి. రామాయణాన్ని పిల్లలతో ప్రదర్శించబోయండి, మంచిగా నామస్మరణలు చేయించండి, కీర్తనలు పాడించండి. అంతేగాని గీ అడ్డమైన అన్నీ చేసి ధర్మం ఇజ్జత్ తీసి మీ ఇజ్జత్ మీరు తీసుకోకండి. కాదా? నేను చెప్పిన దాంట్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతలు అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.